బంగ్లాదేశ్లో సార్వత్రిక ఎన్నిక పోలింగ్ జరుగుతోంది. 2024 ఆగస్టులో విద్యార్థుల ఉద్యమం కారణంగా షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికలు ఇవి. బంగ్లాదేశ్ వ్యాప్తంగా 300 పార్లమెంటరీ స్థానాలకు 299 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరుగుతోంది. ఒక అభ్యర్థి మరణించడంతో ఒక నియోజకవర్గంలో ఎన్నికను రద్దు చేశారు. ఉదయం 7:30 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4:30 వరకు కొనసాగనుంది. ఓటింగ్ ముగిసిన వెంటనే ఓట్ల లెక్కింపు చేపట్టే అవకాశం ఉంది. ఈ ఎన్నికలతో పాటు 84 అంశాలతో కూడిన సంస్కరణల ప్యాకేజీపైన ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారు. మొత్తం 12.7 కోట్ల మంది ఓటర్లతో 3.58% మంది తొలిసారి ఓటు వేస్తున్నారు. ఎన్నికలు రెఫరెండం కోసం భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. దాదాపు 10 లక్షల బలగాలను మోహరించారు. షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీని రద్దు చేయడంతో ఈసారి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ BNP, దాని మాజీ మిత్రపక్షం జమాత్ ఏ ఇస్లామీ మధ్య అసలైన పోటీ నెలకొంది. 50 రాజకీయ పార్టీల నుంచి 1755 మంది అభ్యర్థులు, 273 మంది స్వతంత్రులు బరిలో ఉన్నారు. అత్యధికంగా BNP నుంచి 291 మంది పోటీ చేస్తున్నారు. 45 దేశాలు, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు ఎన్నికలను పర్యవేక్షిస్తున్నారు. ఎన్నికైన ప్రభుత్వానికి అధికారాన్ని త్వరగా బదిలీ చేస్తామని తాత్కాలిక పాలకుడు మహమ్మద్ యూనస్ హామీ ఇచ్చారు.